ఇక సత్య అయితే అందరి ముందు ఈ ఇంటి పెద్ద కోడలు కడుపుతో ఉంది అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి మహాదేవి అయితే చాలా హ్యాపీగా చూస్తూ ఉంటాడు. దేవమ్మ కూడా అలా షాక్ అవుతూ ఉంటుంది. ఇక అందరూ అలా ఒకసారిగా బిక్కిపోయినట్లుగా చూస్తూ ఉంటారు. ఇక సత్య అయితే ఇలా అంటూ ఉంటుంది, ఈ పెద్ద కోడలు కడుపుతో ఉంటుంది, ఆ కడుపులో ఉన్న బిడ్డ ప్రాణాలతో బయట పడకముందే ఆ బిడ్డని చంపేయాలని చూశాడు తన తండ్రి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు మహాదేవయ్య. ఏంటి అనేది ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇప్పుడు చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి మహాదేవయ్య అయితే తన కాసి చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక తనైతే సిగ్గుతో తల దించుకుంటూ ఉంటాడు. మా బాబు ఏం చేస్తాడు ఇప్పుడు అని అయితే భయపడుతూ ఉంటాడు. ఇక మహాదేవయ్య అయితే తన కాసి చాలా కోపంగా చూసి కొట్టడానికైతే వెళ్తూ ఉంటాడు. అలా తన్ని కొడుతూ ఇంతవరకు వచ్చిన వీడిని ఇప్పుడు ఇంట్లో ఉంచడానికి వీల్లేదు, వాడైనా ఇంట్లో ఉండాలి, నేనైనా ఇంట్లో ఉండాలి అని చెప్పి అయితే సీరియస్గా అంటూ ఉంటాడు. ఆ మాటలకి అందరూ భయపడుతూ ఉంటారు. ఇక దేవమ్మ అయితే చాలా టెన్షన్ పడుతూ కంగారు పడుతూ ఉంటుంది. నువ్వు ఇంతవరకు ఎందుకు తీసుకొచ్చావురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇలా చేసిన వీడు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని గట్టిగా అంటూ ఉంటాడు. ఇక సత్య అయితే చాలా భయంతో అలా చూస్తూ ఉంటుంది. ఇక మహాదేవి అయితే ఇలా అంటూ ఉంటాడు, గన్ తీసుకురా అని చెప్పేసి అయితే గన్ తీసుకొని రమ్మంటాడు కృష్ణని. ఆ గన్ను చేతిలో పెట్టి నువ్వైనా ఇంట్లో ఉండాలి, నేనైనా ఇంట్లో ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అంతకు మించి ఇంకేం నిర్ణయం లేదు అని గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాటలకి తన నాన్నకాసి అలా చూస్తూ ఉంటాడు. ఇక దేవమ్మ కూడా భయపడుతూ ఉంటుంది. ఆ చేతిలో గన్ను పెట్టి నీకు నచ్చింది చెయ్యి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అందరూ అలా చూస్తూ ఉంటారు.